బదరి రేగు చెట్టు. ఈ రేగు ఆకులను శిరస్సుపై ఉంచుకొని రథసప్తమి స్నానాన్ని ఆచరించాలి. ఈ ఆకుల్లో, కాండంలో, కాయల్లో సూర్యభగవాను తాలూకా దృష్టి శక్తి ఉంటుంది అని శాస్త్రం. బదరి రేగు చెట్టు. ఈ రేగు చెట్టు పళ్ళను, కాయలను ప్రత్యేకించి ఈ రథసప్తమి పర్వదినాన ఈ ఆకులతో సముద్ర స్నానం చేసేటప్పుడు తల స్నానం చేసి తలపై పెట్టుకొని స్నానం చేసిన సకల దోషాలు విముక్తి కలిగి సూర్య భగవానుడు అనుగ్రహం పొందవచ్చును. ఈ రేగుపళ్ళు, ఈ రేగాకులు వీటితో స్నానం చేయడం వలన విశేషమైన ఫలితం. జిల్లేడు జిల్లేడు పుష్పాల చేత సూర్య భగవాన్ని రథసప్తమి నాడు అర్చించిన, జిల్లేడు పుష్పాలు ఆకుల చేత సూర్య భగవాన్ని పూజించిన ప్రత్యేక ఫలితం. అలాగే ఈ జిల్లేడు పుష్పాలను, ఈ జిల్లేడు ఆకులను ప్రత్యేకంగా రథసప్తమి పర్వదినాన తలపై పెట్టుకొని ఓం భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః, ఓం అర్కాయ నమః అంటే సూర్య భగవానికి అర్కదేవాయ నమః అని కూడా మరో పేరుంది. అందుకారణం చేత ఈ జిల్లేడు ఆకుల్లో, పుష్పాల్లో సూర్య భగవానుడు రథసప్తమి మూడు రోజుల ముందుగా ఈ ఆకుల్లో విశేషమైన ఔషధ గుణాలు, ఔషధ లక్షణాలు ఉండి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని ఈ జిల్లేడు పుష్పాల చేత, జిల్లేడు ఆకుల చేత తలపై పెట్టుకొని స్నానాన్ని ఆచరించాలి. ఓం నమో సూర్యదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం భాస్కరాయ. సూర్య భగవానుడికి ప్రత్యేకంగా పూజ చేసి అర్ఘ్యం ఇచ్చి హారతిని సమర్పణ చేసుకోవాలి.
అంటే సప్తార్షి అలగొండి రథాన్ని అలగొంచు.
రథాన్ని ఇలా తయారు చేస్తారు.
నాలుగు పట్టు.
ఆవు పిడకల మీద ప్రత్యేకంగా పొంగలి, పాలతో తయారు చేసిన పాయసము, చెరుకు గడ, బెల్లము, పాయసము వీటితో కలిపిన ప్రత్యేక ప్రసాదాన్ని తయారు చేస్తారు.
పొంగళ్ళు, బెల్లము,
ఇలా ప్రసాదాన్ని తయారు చేసి చిక్కుడాకుల్లో సూర్య భగవానుడికి నివేదన చేస్తారు.
చిక్కుడు ఆకులు
చేయటమే కాకుండా సూర్య భగవానుడి ప్రీతిగా ఉండేటువంటి రథాన్ని చిక్కుడు చిక్కుడు ఆకులు కాయలతో తయారు చేసి స్వామికి ప్రత్యేకంగా నివేదన చేస్తారు.
పెట్టి నేను తెస్తాను. చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయలు.
టికెట్ అన్ని రెడీగా పట్టుకోవాలమ్మా. ఎగా వాటర్ బస్తాలు పది ఎక్కడ తెచ్చింది సరిపో. ఎవరికో చెప్పండి అమ్మా. లైన్ నుండి రావాలి, అక్కడ లేట్ అయిపోతుంది. అక్కడ బొట్లు తీర్థం ఇచ్చేసరికి లేట్ అయిపోతుంది. తొందర పంపించాలి బాబు, తొందర రావాలి బయటికి.